Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బడ్జెట్ ప్రసంగం ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన తర్వాత నిజానికి నిన్న పార్లమెంటులో రెండు కీలకమైన విషయాల మీద ఉద్యోగులకి చాలా నిరాశపరిచే క్లారిఫికేషన్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. వీటి మీద ఏమన్నా బడ్జెట్లో ప్రకటన వస్తుందా లేకపోతే ఏమన్నా చెప్తారా అని చూసిన తర్వాత వీడియో పెడదామని నేను ఆగా. రెండు అంశాలు ఏంటి అంటే, పార్లమెంటులో సుశీల్ కుమార్ షిండే గారు ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకి సమాధానంగా పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ సహాయ మంత్రి, రిప్లై ఇన్ రైటింగ్ ఇస్తూ సుశీల్ కుమార్ షిండే గారు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్ని మీరు తీసేసి వాటి స్థానంలో గతంలో ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానానికి ఏమన్నా వెళ్ళే ఆలోచన మీకు ఉందా? ఒకవేళ ఉంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నారు లాంటి ప్రశ్నలు అడిగారు. దానికి సమాధానంగా పంకజ్ చౌదరి గారు ఇన్ రైటింగ్ పార్లమెంట్కి రిప్లై ఇస్తూ, పాత పెన్షన్ విధానానికి వెళ్ళే ఆలోచన ఎటువంటి పరిస్థితుల్లో మాకు లేదు. మేము 2015 నుంచి 9/5/2015 నుంచి అటల్ పెన్షన్ యోజన అని ఒకదాన్ని అమలు చేస్తున్నాం ఆల్రెడీ. దేశంలో ఉన్న ఎవరైనా ఈ అటల్ పెన్షన్ యోజనకి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని వాళ్ళు ఎంత కంట్రిబ్యూట్ చేస్తే అంతే అమౌంట్ గవర్నమెంట్ కూడా కంట్రిబ్యూట్ చేస్తుంది. దాని మీద వచ్చే వడ్డీతో వాళ్ళకి 1000, 2000, 3000 పెన్షన్, మినిమం పెన్షన్ 1000 10 ఏళ్ల కాలానికి కడితే దాంతో ఇస్తాము. ఈ పెన్షన్ స్కీమ్ ఆల్రెడీ అమల్లో ఉంది. కాబట్టి నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది అంతకుముందు న్యూ పెన్షన్ స్కీమ్ విధానాన్ని 1/1/2004 నుంచి అమలు చేసిన తర్వాత 1/5/2009 నుంచి ఆ పేరుని నేషనల్ పెన్షన్ స్కీమ్గా మార్చి సంఘటిత అసంఘటిత రంగంలో ఉన్న అనేక మంది కార్మికులకి, ఉద్యోగులకి ఈ స్కీమ్ని అమలు చేస్తున్నాం. దీనికి అదనంగా 2015 మే 9వ తారీఖు నుంచి అటల్ పెన్షన్ యోజనని అమలు చేశాం. కాబట్టి ఈ పెన్షన్ యోజనాల కింద ఎవరన్నా తీసుకోవచ్చు తప్ప మిగతాది ఏమీ లేదు. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేసే ఉద్దేశం లేదు అని చెప్పి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. అయితే ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్న గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని కొన్ని మార్పులతో కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేసే ఆలోచన ఉంది అని చెప్పి ఆ రిప్లైలోనే ఆయన ప్రకటన చేశారు. నేను గతంలోనే ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అన్న విధానాన్ని ఏపీ ప్రభుత్వం ఎలా అమలు చేసింది అని చెప్పి ఆల్రెడీ పెట్టాను. టూకీగా చెప్పుకోవాలంటే, సాధారణంగా మనకు పెన్షన్ స్కీమ్లో ఏంటి, చివరి నెల జీతంలో 50% వస్తుంది. చివరి నెల జీతంలో 50% వచ్చే విధానాన్ని కంపల్సరీగా మేము అమలు చేస్తాం. మీరు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో మీరు ఒక 10% కట్టి, సెంట్రల్ గవర్నమెంట్ 14% కట్టి, ఈ డబ్బులో కొంత భాగం సేవింగ్స్ బ్యాంక్ పోర్షన్గా ఉండి కొంత డబ్బు పెన్షన్ స్కీమ్లో వెళ్లే విధానం అమలైనప్పుడు దాని మీద వచ్చే డబ్బుల్లో చివరి నెల 50% మీకు రాకపోతే ఆ మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ని ఆ రాష్ట్ర ప్రభుత్వమే భరించి మీకు కంపల్సరీగా గ్యారంటీగా 50% చివరి నెల వేతనంలో ఇచ్చేలాగా మేము అరేంజ్ చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం దీనికోసం ఆర్థిక శాఖ కేంద్ర కార్యదర్శి శ్రీ స్వామినాథన్ గారి ఆధ్వర్యంలో Department of Pension and Pension Welfare, Department of Expenditure, Department of Personnel and Training cabinet కార్యదర్శులతో ఒక సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘం కొన్ని సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు సమర్పించింది. ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో తమ బడ్జెట్ స్పీచ్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఆర్థిక శాఖ కార్యదర్శి నివేదికని కేంద్ర ప్రభుత్వానికి సమర్పించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ కౌన్సిల్ మిషనరీ ఏదైతే ఉందో, నేషనల్ కౌన్సిల్ ఏదైతే ఉందో వాళ్లతో కన్స్ట్రక్టివ్ చర్చలు జరుపుతున్నాం. ఇది ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తున్నారు అన్న పదాలని వాడారు. కన్స్ట్రక్టివ్ డిస్కషన్, జేసీఎంతో మా చర్చలు జరుగుతున్నాయి. ఏదైతే ఆర్థిక శాఖ కార్యదర్శి స్వామినాథన్ గారు గ్యారంటీడ్ పెన్షన్ స్కీములో ఆంధ్ర మోడల్ స్కీమ్ అన్నదాన్ని కొన్ని మార్పులతో మేము అమలు చేస్తాము, రికమెండేషన్స్ ఇచ్చినాయో దాని మీద మేము ఇస్తున్నాము అని చెప్పారు. అయితే ఒక ఆంగ్ల పత్రికలో దీని మీద ఒక విశ్లేషణ వచ్చింది. All India Defence Employees Federation సెక్రటరీ సాయి కుమార్ అనే ఆయన, ఈయన నేషనల్ కౌన్సిల్ జేసీఎంలో కూడా మెంబరు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎంలో కూడా మెంబరు. ఆయనను అడిగారు, ఏంటి మీ ఒపీనియన్ దీని మీద అంటే, లేదు, మేము ఎటువంటి పరిస్థితులలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళే స్కీమ్ విధానాన్ని అమలుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జేసీఎంగా మాతో ఇంతవరకు ఎటువంటి చర్చలు జరపలేదు. పెన్షన్ చెల్లింపు అన్న అంశం ఏదో ఆర్థిక భారంలాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. పెన్షన్ అనేది డిఫర్డ్ వేజ్ అనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కీలకమైన అంశాలు చాలా ప్రస్తావిస్తూ ఇది కరెక్ట్ కాదు, మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానం కోసం అవసరమైతే అన్ని యూనియన్లతో కలిపి పోరాటం చేస్తామన్న మాటను ఆయన వాడారు. సరే, అది ఎంతవరకు సక్సెస్, ఇంప్లిమెంట్ అవుద్దా ఏమవుద్ది అన్నదాన్ని పక్కన పెడితే, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్లే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు కూడా నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో చెబుతూ, ఒక 6 రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి, ఏది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొస్తున్నామని హామీ ఇచ్చి, ఆ మేరకు అసెంబ్లీలో తీర్మానం చేసి, ఆ అసెంబ్లీ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తూ పిఎఫ్ఆర్డిఏకి employee contribution plus government contribution కలిపి పిఎఫ్ఆర్డి పెన్షన్ ఫండ్ రెగ్యులారిటీ అథారిటీకి పంపిన డబ్బులు మాకు రీఫండ్ చేయండి, మేము పాత పెన్షన్ స్కీమ్ విధానానికి వెళ్తాము అని చెప్పినప్పుడు నిర్మలా సీతారామన్ గారు గతంలో కూడా పార్లమెంట్లో ఏం చెప్పారు అంటే, అసలు పిఎఫ్ఆర్డిఏ బిల్లులో డబ్బులు రిటర్న్ ఇవ్వటం అనే క్వశ్చన్ ఎక్కడుంది, కాబట్టి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి మీరు వెళ్ళదలుచుకుంటే పాత పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళండి, మీ డబ్బులతో మీరు అమలు చేసుకోండి, ఇందులో కేంద్రాన్ని ఇన్వాల్వ్ చేయకండి, మీకు పిఎఫ్ఆర్డిఏ నుంచి డబ్బులు తిరిగి ఇచ్చే క్వశ్చనే రైజ్ కాదు అని చెప్పారు. ఇదొక అంశం అయితే, రెండో ప్రశ్న ఆనంద్ భరద్వాజ్ గారు అనే ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని 8వ వేతన సవరణ సంఘం ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నారు, దాని మీద వివరాలు ఏంటి అని అడిగితే, ఈ ప్రశ్నకి సమాధానంగా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి పరిస్థితులలో ఇప్పటిదాకా 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు ఆలోచన కేంద్రానికి లేదు అని కేటగారికల్గా ఇన్ రైటింగ్ ఇచ్చింది. ఎందుకు ఈ అంశాన్ని మనం ప్రస్తావించుకోవాల్సి వస్తుంది అని అంటే, సాధారణంగా డ్యూ డేట్ ఎప్పుడైతే ఇప్పుడు వీళ్ళకి 1-1-2026 నుంచి వేతన సవరణ జరగాల్సి ఉంది. వేతన సవరణతో పాటు పెన్షన్ సవరణ కూడా జరుగుతుంది. ఈ రెండు అంశాలలో ఒకదానికొకటి ఇంటర్లింక్ అయిన ఉన్న సందర్భంలో గతంలో మనం 7 పే కమిషన్లు చూస్తే ఒక్క 6వ వేతన సవరణ సంఘం తప్ప మిగతా పే కమిషన్లన్నీ డ్యూ డేట్ కంటే 2 ఏళ్లు ముందుగానే ఏర్పడిన సందర్భాలు చూడొచ్చు. డ్యూ డేట్ అంటే ఇప్పుడు సపోజ్ 2006 అనుకోండి, ఒక్క ఆ సందర్భంలో మాత్రమే కేంద్ర ప్రభుత్వం 1/1/2006 డ్యూ అయితే జూలై 2006లో పే కమిషన్ ఏర్పాటు చేసింది. అప్పుడు చాలా లేట్ అయింది. కానీ అంతకుముందు ప్రతి సందర్భంలోనూ పే కమిషన్లు 1186 లేకపోతే 1196, 11 2026 ఇట్లాంటి డేట్లు ఉన్నప్పుడు 2 ఏళ్లు ముందుగానే, డ్యూ డేట్ కంటే 2 ఏళ్లు ముందుగానే ఏర్పాటయ్యే ఒక అంశం అమలులో ఉంది. రూల్ ఏం కాకపోయినా ఆ రకమైన విధానం అమల్లో ఉంది. దాన్ని పాటిస్తారేమో అని అసలు ఎలక్షన్ల ముందే ఈ రకమైన పే కమిషన్ ఏర్పాటు జరుగుతుందేమో, ఎందుకంటే ఎలక్షన్లు కదా, ఆ మేరకు కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మేలు చేస్తారేమో గవర్నమెంటు అనుకున్న దశలో కేంద్ర ఉద్యోగ సంఘాలు ఆలోచించింది. అయితే ఇప్పటికీ అటువంటి ఆలోచన మాకేమి లేదని, 8వ వేతన సంఘం ఏర్పాటు గురించి ప్రభుత్వం ఏమీ ఆలోచన చేయటం లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేటగరికల్గా చెప్పింది. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు దీని మీద ఏమన్నా మాట్లాడతారేమో, 8వ వేతన సవరణ సంఘం గురించి ఆలోచిస్తున్నాము లేదా కమిటీ వేసాము లాంటి అంశాలు ఏమన్నా ప్రకటిస్తారేమో అని నేను బడ్జెట్ స్పీచ్ అయ్యేదాకా ఈ వీడియో పెట్టకూడదని ఎదురు చూశాను. దురదృష్టవశాత్తు అటువంటి ప్రకటన ఏం రాలా. అయితే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ మీద మాత్రం మేము నేషనల్ పెన్షన్ స్కీమ్లో చేయబోయే మార్పుల మీద ఒక కమిటీ చేశాం. ఆ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సుల మీద మేము జేసీఎంతో చర్చలు జరుపుతున్నాం, కన్స్ట్రక్టివ్ చర్చలు జరుగుతున్నాయి అని మాత్రం ఆమె చెప్పారు. చూద్దాం.